దీన్ని టెర్రరిస్ట్ అటాక్ అనకూడదు ఖచ్చితంగా. ఇది హిందూ అటాక్. కారణం ఏంటంటే వారందరూ కూడా ఒక్కసారిగా ఆర్మీ ఆఫీసర్ల వేషభాషలు ధరించి అక్కడికి వచ్చిన పర్యాటకులందరినీ కూడా భయభ్రాంతులకు లోను చేసి వారు వేసిన ప్రశ్న ఒక్కసారి మనందరం మనకి వేయాలి. వాళ్ళు కరెక్ట్ గానే ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఏమీ సందేహం ఏమీ లేదు, వాళ్ళు ఎప్పటి నుంచో అలానే ఉంటున్నారు, మనకు తెలిసిన విషయమే. కానీ మన మనస్సుకి మనం ఈ ప్రశ్న వేసుకోవాలి, మీరు హిందువులా అనే ప్రశ్న వేశారు. ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి. అన్ని మతాలు సమానమే అనే నామం అసలు ఎక్కడా లేదమ్మా. ఇంకొకరిని నిందించి ఇంకొకరిని సంహరిస్తే, పైన వారికి సింహాసనం వేస్తే, ఇంకొకరి కోసం బ్రతికితే, ఇంకొకరికి ఉపకారం చేస్తే తెలియని వారికి మనకి సింహాసనం వేస్తారు. ఈ రెండింటికి అసలు ఎక్కడ పొత్తులు కుదురుతున్నాయి? ఆ రోజు అక్కడ ఎంత దారుణాలు జరిగాయంటే నవ వధువులని చూడలేదు, లింగం చూడలేదు, భాషని చూడలేదు, కనీసం దేశాన్ని కూడా వారు చూడలేదు. వారు చూసింది ఒకటే, మీరు హిందువులా? చాలా దారుణమైనటువంటి చర్య. మనం అందరం ఇప్పటికైనా మేల్కోవాలి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి. భారతదేశం ప్రశాంతంగా ఉండాలి అంటే, ఆహ్లాదంగా ఉండాలి అంటే, ఆధ్యాత్మికంగా ఉండాలి అంటే మన ధర్మాన్ని మనం పాటింప చేయాలి. మీరు కూడా అడగండి, మీరు చేసే ఆహార పదార్థాన్ని పవిత్రంగా చేయగలరా అని అడగలిగితే వాళ్ళు చెప్పగలుగుతారా? దయచేసి అందరూ కూడా మన పిల్లల్ని, మన ఇంట్లో వాళ్ళని తప్పక మీరు ఫిల్టరైజ్ చేయాలి. వాళ్ళందరినీ కూడా సనాతన ధర్మం వైపు పయనింపజేయాలి. లేకపోతే ఈ రోజు వాళ్ళకి వచ్చింది కాశ్మీర్ నుంచి ఇక్కడికి పెద్ద దూరం ఏమి కాదు. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, గోవుల్ని రక్షించుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, వీకెండ్స్ వస్తే ఎక్కడికో వెళ్ళటం కాదు, దేవాలయాలకి పంపించండి ఒక గంట సేపు అయినా పిల్లల్ని. దేవాలయాలకి డబ్బులు ఇవ్వక్కర్లేదు, మీరు వస్తువులు ఇవ్వక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, సేవ చేయించండి పిల్లల చేత. అప్పుడే మనుషుల్లో అంకిత భావం ఏర్పడుతుంది. సనాతన ధర్మ వైచిత్ర్య విశేషాలన్నీ కూడా తెలుసుకొని ఉంటారు. ఈ రోజు మనం కనుక ధర్మాన్ని కాపాడుకోలేకపోతే రేపొద్దున మనల్ని కూడా ఇదే ప్రశ్న వేస్తారు, మీరు హిందువులా అని చెప్పి. దయచేసి రక్తం మరగాలి మనందరికీ. చాలా మంది ఏమనుకుంటారంటే నేను దేశభక్తుణ్ణి కాబట్టి ఆ వీడియోలు ఫోటోలు స్టేటస్లో పెడుతున్నా అంటారు. కొంతమంది ర్యాలీలు చేస్తారు. కానీ ఇవన్నీ కూడా మనకి మనం సమాధానాలు ప్రశ్నలు చెప్పుకోవడానికి తప్ప సరైన మార్గం కాదు. మీరు నియంత్రించండి, ధర్మాన్ని కాపాడండి. హిందువుల దగ్గరే మీరు వస్తు సామాగ్రుల్ని కొనండి, హిందువుల దగ్గరికే ఆహార పదార్థాలు కొనండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక హిందువు పరమ పవిత్రుడైన మడి ఆచారం కలిగిన వాడైతే వాడు తులసి దళం వేసి వాడు కూడా ముట్టుకోకుండా మీకు అమ్ముతాడు.
ఇంతటి అద్భుతమైన సనాతన ధర్మంలో ఉండేటటువంటి పవిత్రత, శుభ్రత, నీట్నెస్ ఏ మతంలో కూడా ఉండదు. హిందువులని మనమే రక్షించుకోవాలి. బయట వాడు ఎందుకు వస్తాడు? ఎవ్వడు రాడు. మీరు ఓటు వేసేటప్పుడు వీడు సనాతన ధర్మానికి ఏమి చేశాడని వాళ్ళని ప్రశ్నించవద్దు. ఈ ప్రశ్నలు వేసి వేసి విసుగెత్తిపోయా. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దేవాలయాలకు వెళ్ళేటప్పుడు, అక్కర్లేని దేవాలయాలకు వెళ్ళేటప్పుడు ఒక్కసారి ప్రశ్నించలేండి, ఈ దేవుడు సనాతన ధర్మంలో ఉన్నాడా? ఈ దైవారాధన వల్ల మనం శాంతిని పొందుతున్నామా అని ప్రశ్నించుకోండి. అన్ని మతాలు సమానము కాదు, కాదు, కాదు. ఎందుకు అంటే నేను ఇందాక మళ్ళీ చెప్పాను, ఇంకొకరిని సంహరిస్తే మేము మీకు బంగారు సింహాసనం వేస్తానంటారు వాళ్ళకి. కానీ మనం ఇంకొకరి కోసం బ్రతికితే, ఇంకొకరికి ఉపకారం చేస్తే, గోవులని రక్షిస్తే, ప్రకృతిని రక్షిస్తే, భూమిని రక్షిస్తే, చెట్లని రక్షిస్తే, పంచభూతాల్ని రక్షిస్తే, మనుషుల్ని రక్షిస్తే, గర్భంలో ఉండే శిశువుల్ని రక్షిస్తే, ఇంకొకరి ప్రాణి యొక్క గర్భంలో ఉండే ప్రాణిని రక్షిస్తే మనకి సింహాసనం వేస్తారు. ఎలా సమానం అవుతాయి? ఇంకొకరిని బాధ పెడితే ఇంకొకరి దుఃఖాలను నిన్ను నిన్ను పాపాత్ముడిగా ట్రీట్ చేసే మతాలను మీరు ఏ విధంగా చేస్తారు? సనాతన ధర్మం మిమ్మల్ని అమృతపుత్రులని పిలుస్తోంది. అమృతస్య పుత్రాహ వేదం చెప్తోంది. ఇది మనం అందరం కూడా కబుర్లు చెప్పుకోవాల్సిన సమయం కాదు. రక్తం మరిగి ధర్మాన్ని కనీసం ఏమి చేయక్కర్లేదు, మన ధర్మాన్ని మనం పాటిస్తే చాలు. మీరు బయటికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని చెప్పులు వేసుకోరా అని చెప్తారు. మంచి డ్రెస్ వేసుకున్నావా? చిచి, మనం వెళ్ళే ప్రోగ్రామ్కి ఈ డ్రెస్ ఏం సరిపోతుందిరా, ఇప్పించి మరీ కొత్త మంచి డ్రెస్ వేయిస్తారు. కానీ మీరు ఎందుకు బయటికి వెళ్ళే పిల్లల్ని కానీ, మీ భర్తల్ని కానీ, మీ ఆడవాళ్ళని కానీ బొట్టెందుకు పెట్టుకోవట్లేదు అని అడుగుతున్నారా? వీకెండ్స్కి వెళ్ళేటప్పుడు ఎక్కడికో వెళ్తున్నాము, ఎవరైనా కొత్త ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు పరిచయం చేస్తున్నైతే, మేము అక్కడికి వెళ్ళొచ్చామండి, చాలా బాగుంటుంది, మీరు కూడా వెళ్ళండి. ఎక్కడో పిక్నిక్లకు కాదు వెళ్ళాల్సిన, దేవాలయాలకు వెళ్ళండి. ఇన్ని దేవాలయాలకు వెళ్ళొద్దు, ఒక దేవాలయం పెట్టుకోండి, ఆ దేవాలయంలో సేవ చేయండి, దేవుణ్ణి ఆశ్రయించండి, ధర్మాన్ని కాపాడండి. దేవాలయాలు పటిష్టంగా ఉంటేనే సనాతన ధర్మం ఉంటుంది. లేకపోతే బలహీన పడిపోతున్నాయి కాదు, సంభరించిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. దయచేసి చేతులెత్తి ఎలుగెత్తి కాపాడుతున్నాం. మనమేమి యుద్ధం చేయక్కర్లేదు, వాళ్ళ మీద ఏమి కోప ప్రతాపాలు చూపించక్కర్లేదు. వాళ్ళు స్పష్టంగా ఉన్నారు. ఈరోజు చిన్న వలస నాడుల్లో చూశాను, మీరు హిందువులా? ఆ రోజు 1947లో కూడా ప్యాంటు తీసి చూశారు. మీరు హిందువులా? 70లో అదే విధంగా చూశారు. మీరు హిందువులా? 90లో కూడా అదే విధంగా చూశారు. మీరు హిందువులా? 2025లో కూడా అదే చూస్తున్నారు. వాళ్ళు మారలేదు, కానీ మనం మారిపోతున్నాం. ధర్మాన్ని మనం క్షీణపరుస్తున్నాం ఆధునిక భావాలనే మాటలతో.
ఆధునిక పోకడలు అనేటటువంటి దాంతో మన ధర్మాన్ని మనం మర్చిపోతున్నాం, మన దేవాలయ వ్యవస్థని మర్చిపోతున్నాం. ఈ రోజు ఇంత పూజ చేసుకున్నాం, పూలు కొన్నవాడికి రూపాయి వెళ్తుంది, పాలు తెచ్చిన వాడికి రూపాయి వెళ్తుంది, హోమం చేసిన వాడికి 10 రూపాయలు వెళ్తాయి, బ్రాహ్మణుడికి రూపాయి వెళ్తుంది. ఇక్కడ వర్ణం చూడట్లేదు, వస్తువుల్నే చూస్తున్నాం మనం. మన యజ్ఞం వలన, మన హోమం వలన, మన పూజల వలన నాలుగు వర్ణాల వ్యాపారస్తులు బతుకుతున్నారు. కానీ ఏ మతంలో కూడా ఇంకొకరిని బ్రతికించే విధానం లేదు.